Welcome to MASS TV. Kakinada నగరంలో మొట్టమొదటిసారిగా బెంగళూరు ప్యారిస్ సిటీ ప్యాలెస్ ముఖద్వారంతో ప్రత్యేక ఆకర్షణగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. కాకినాడనగరంలో మొదటిసారిగా బెంగళూరు ప్యారిస్ సిటీ ప్యాలెస్ ముఖద్వారంతో ప్రత్యేక ఆకర్షణగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను పిల్లలు, పెద్దలు తిలకించాలని టీడీపీ వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షుడు గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. కాకినాడలో ఆనంద భారతి ప్రాంగణంలో శ్రీ దుర్గా ట్రేడ్ ఫెయిర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను బాబ్జీ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాకినాడ పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు ఈ ఎగ్జిబిషన్ను తిలకించి ఆనందం పొందాలన్నారు. ఈ ప్రదర్శనలో పిల్లలతో పాటు పెద్దలను ఆకర్షించే ఎన్నో రకాల పరికరాలను, వస్తువులను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, జనసేన నగర అధ్యక్షుడు తోట సుధీర్, బీజేపీ నగర అధ్యక్షుడు గట్టి సత్యనారాయణ, బొబ్బిలి గోవిందు, గుజ్జుబాబు, గుత్తుల రమణ, జోగారాజు, దవులూరి భద్రారావు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి తీసుకోండి, బోర్డు ఉంటాయి.
సార్ ఒకసారి అలా చూడండి.
ఓకే.
అన్నా ఎలా
ఓకే.
చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్ నేను కట్ చేయను, మీకు తెలియదు.
అయిపోయింది. ఓకే, అంతే అంతే.
పెడతాను పెడతాను, ఖాళీ ఉండలేదు. మళ్ళీ అయ్యో సార్ ఎలా తిరగండి ఒకసారి, సాలో పెట్టుకున్నాను.
ముగ్గురం కలిసి అన్నామంటే కశ్మీర్ మాతో మాట్లాడుతారు.
అంతే ఒక దెబ్బ.
సార్ యాడ్ తీసేస్తే అయిపోతుంది.
Okay sir, okay sir.
అందరు నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ దుర్గా ట్రేడ్ ఫెయిర్ వారు చేసిన ఈ ఎగ్జిబిషన్ అరేంజ్మెంట్స్ చాలా గొప్పగా ఉన్నవి. అంటే వీళ్ళు చేసేది ఏంటంటే not for money గురించి ఏం చేయట్లేదు. కాకినాడ వాస్తవ్యులకి ఒక రిక్రియేషన్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. అందులో వచ్చేది మన దసరా. ఈ దసరా హాలిడేస్లో పిల్లలకి హాలిడేస్ ఉంటుంది. హాలిడేస్లో పేరెంట్స్ కూడా వచ్చి ఎంజాయ్ చేసి, మీరు చెప్పిన మనం ఆల్రెడీ మీరు సుధీర్ చెప్పారు. అంటే మనకి ఏంటంటే రిక్రియేట్ అంటే మన ఎనర్జీని రీఎనర్జీ చేసుకునే ఉద్దేశంతో కార్యక్రమం పెట్టారు. నేను మనస్ఫూర్తిగా వీళ్ళని అభినందిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా నేను చూశాను ఆ స్ప్రింగ్ లెదర్ స్ప్రింగ్ ఒక కార్యక్రమం తుర్మాలో పెట్టారు. అది నిజంగా మనం ఎంకరేజ్ చేయాలి. ఆ కార్యక్రమం ప్రాచీన ఆర్ట్, అది ఆర్ట్ని మనందరూ కూడా కాకినాడ అందరూ కూడా చూసి ఆదరించాలని కోరుకుంటూ ఈ ఆర్గనైజ్ మనస్ఫూర్తి మరొకసారి నేను అభినందిస్తున్నాను. మరీ ముఖ్యంగా మా మిత్రుడు కొండబాబు గారిని ఎలాంటి ఎగ్జిబిషన్కి సహకరించినందుకు వారికి ధన్యవాదాలు. Thank you.
Nagara Srinivas, Kakinada Anandabharati గ్రౌండ్లో ఈ రోజున ఎగ్జిబిషన్ ప్రారంభించాం. ఇది మన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారి సహకారంతో ఇక్కడ ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగింది. దీనికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది 45 రోజులు ఎగ్జిబిషన్ నడపడం జరుగుతుంది. కావున మన కాకినాడ ప్రజలందరూ వచ్చి దీన్ని సందర్శించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
ఓకే sir, ఎలా చూడండి sir. Okay
Okay sir, okay okay.
okay.
ఈరోజు మన నగర శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారు ఆశీస్సులతో ఒక చక్కటి ఎగ్జిబిషన్ కాకినాడలో ప్రారంభించడం జరిగింది. ఒక రకంగా విజయదశమి ఒక 15 రోజుల ముందే ఈ ఎగ్జిబిషన్ చూడడం వల్ల ముందుకు జరిగినట్టుగా ఉంది. ఇది 40 రోజుల ఎగ్జిబిషను. ఇది బెంగళూరు, మైసూరు వెళ్ళలేనటువంటి వాళ్ళు బాధపడక్కర్లేదు. ఆ ప్యాలెస్ ఏది ఉందో అదే ఇక్కడ చాలా గొప్పగా ఒక సెట్ వేయడం జరిగింది. నెంబర్ ఆఫ్ స్టాల్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఈ 40 రోజులు కూడా చక్కగా కాకినాడ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయవలసిందిగా, ఆనందించవలసిందిగా మీ అందరి ద్వారా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు జనసేన నాయకులు సుధీర్ గారు, బీజేపీ నాయకులు మన గట్టి సత్యనారాయణ గారు, అలాగే Kakinada town president Telugu Desam party పెద్దలైనటువంటి పేరు చెప్పాలా, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు మేనేజ్మెంట్ వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ చక్కటి ప్రోగ్రాంలు కండక్ట్ చేసి కాకినాడ నడిబొడ్డున ఉంది ఈ ప్లేసు, చాలా ఆనందించదగిన విషయం. చక్కగా దీన్ని ఈ 40 రోజులు రన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున కాకినాడలో అతి ప్రతిష్టానమైనటువంటి ఆనందభారతి ప్రాంగణంలో బెంగళూరు ప్యాలెస్ ముఖద్వారంతో ప్యారిస్ సిటీ స్వాగతం పలుకుతున్న దుర్గా ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ అధినేతలకు, దానిలో ఉన్నటువంటి భాగస్వాములకు అందరికీ కూడా నేను ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు అందరూ చాలా బిజీ షెడ్యూల్లో ఎవరి మట్టుకు వాళ్ళకి రిలాక్సేషన్ లేకుండా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటున్నారు. ఈ దసరా ఉత్సవాలను పురస్కరించుకొని జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఎమ్మెల్యే గారు కూడా దీనికి సహకరించి ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ని కూటమి తరపున కొండబాబు గారు కూడా ఆశయాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న మన దీన్ని స్థాపించుతున్నటువంటి భద్రరాజు గారు తదితరులు వాళ్ళందరూ వచ్చి నన్ను ఇక్కడ ఆనందభారతి కాంప్లెక్స్లో మేము ఇలాగా పెడుతున్నామండి, మీరు రావాల్సింది అని చెప్పి నన్ను కోరటం జరిగింది. నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు ఈ దసరా ఉత్సవాల్లో పాపం వాళ్ళకి ఎప్పుడు నిత్యం పుస్తకాలు, చదువులు, కంప్యూటర్లు వీటితోనే వాళ్ళ కాలం గడిపేస్తున్నారు. అటువంటి పిల్లలకి కనీసం ఈ దసరా హాలిడేస్లో కాకినాడలో ఏదో ఒక రిలాక్సేషన్ కావాలా. ఆ రిలాక్సేషన్ పురస్కరించుకొని వీళ్ళు ఈ దుర్గా ట్రేడ్ ఫెయిర్ వాళ్ళు తీసుకున్నటువంటి ఈ డెసిషన్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కాకినాడ పట్టణంలో ప్రతి ఏటా జరుగుతుంది. కానీ ప్రతి ఏట కన్నా భిన్నంగా ఇక్కడ బెంగళూరు ప్యాలెస్ ముఖద్వారంతో పెట్టి కాకినాడ పట్టణానికి ఎప్పుడైతే బెంగళూరు అంటే రిటైర్డ్ మ్యాన్స్ ప్లేస్ అనేవారు, కాకినాడను కూడా అదేవిధంగా ఇంచుమించుగా సంబోధించడం జరుగుతుందంటే అంత సుందరంగా లేకపోయినా ఈ రోజున ఈ బెంగళూరు ప్యాలెస్ ముఖద్వారంతో కాకినాడ పట్టణానికి నిజంగా రిటైర్మెంట్ ప్యాలెస్ బెంగళూరు సిటీగా చేసినటువంటి వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సదావకాశాన్ని ఉపయోగించుకొని ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల యొక్క ఆనందం కోసం, వాళ్ళ యొక్క రిలాక్సేషన్ కోసం ఈ దసరా ఉత్సవాల్లో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో పాటు పెద్దలు కూడా కొంచెం రిలాక్సేషన్ మైండ్ పొందినట్టయితే మళ్ళీ బాడీ రిజనరేట్ అవుద్ది. విధంగా పిల్లలు కూడా బాగా చదువులోనే కాదు, మనం కూడా మన వృత్తి వ్యాపారాల్లో కూడా ఎప్పుడైతే జనరేట్ అయిందో ఇంకా ముందుకెళ్ళే అవకాశం కలుగుద్ది. కాబట్టి అందరూ కూడా ఈ సదావకాశాన్ని ఉపయోగించుకొని ఈ యొక్క ఈ స్థాపించినటువంటి అధినేతలకు మంచి యొక్క ఆదాయాన్ని కూడా కల్పించి, ఎందుకంటే వాళ్ళు పెద్ద ఎప్పుడూ కూడా నాకు తెలుసు భద్రరాజు ఎప్పటి నుంచో ఆయన ఏదో నామినల్గా చేద్దాం, మనం ప్రజల కోసం చేస్తున్నాం అన్న ఒక దృక్పథంతో ఎప్పుడు ముందుకెళ్తుంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకు కూడా సరైనటువంటి ఎంకరేజ్మెంట్ చేయాలని చెప్పి నేను కోరుతూ, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు గ్రంథి బాబ్జీ గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు గట్టి సత్యనారాయణ గారికి, మా సోదరుడు తెలుగుదేశం ప్రెసిడెంటు మల్లిపూడి వీరు గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ, పాత్రికేయులకు నేను మరొకసారి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాంటి ఇంకా ముందుకు ఎంకరేజ్ చేసి ఇంకా కూడా కాకినాడ పట్టణంలో ఇలాంటి ఎన్నో చేయాలని ఈ యొక్క దుర్గా ట్రేడ్ ఫెయిర్స్ వారిని కోరుకుంటూ.